స్టార్ హీరోయిన్ అనుష్క గారు కూడా సీరియల్స్లో కూడా నటించారని మీకు తెలుసా? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో నాగార్జున గారు నటించిన సూపర్ సినిమా ద్వారా సినిమా రంగంలో అడుగుపెట్టారు అనుష్క గారు. ఆ తర్వాత డాన్, అరుంధతి, బాహుబలి, చింతకాయల రవి, విక్రమార్కుడు పలు బిగ్ బ్లాక్ బస్టర్స్ చిత్రాల్లో నటించి హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అరుంధతి సినిమాతో లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ లేడీ సూపర్ స్టార్గా ఇమేజ్ కొట్టేశారు. అద్భుతమైన నటనతో ఆడియన్స్ని తన వైపు తిప్పుకున్నారు అనుష్క గారు. ఆమె అభిమానించే ప్రతి ఒక్కరూ ఆమెని స్వీటీ అని పిలుస్తూ ఉంటారు. కెరీర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్న అనుష్క గారు నవీన్ పోలిశెట్టి గారితో కలిసి చివరిగా Miss Shetty Mister Polishetty movie ద్వారా ప్రేక్షకుల ముందుకి వచ్చారు. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. అనుష్క గారు సినిమాలోనే కాదు సీరియల్లో కూడా నటించారని మీకు తెలుసా? మరి ఆ సీరియల్ ఏంటో తెలుసా? యువ. అనుష్క గారు యువ అనే సీరియల్లో కొన్ని సీన్లలో నటించారు. రెండు వేల ఏడులో ఈ సీరియల్ మా టీవీలో ప్రసారమైంది. నాగార్జున గారు నిర్మాతగా యువ సీరియల్ అప్పట్లో ఓ ట్రెండ్. అందులో వాసు గారు, కృష్ణు గారు, విశ్వ గారు, రష్మి గారు, కరాటే కళ్యాణి గారు, కరుణ గారు ఇలా ఎంతో మంది ఫేమస్ అయ్యారు. అప్పుడు ఆ సీరియల్కి సంబంధించిన క్లిప్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇందులో రష్మి గారికి లవ్ ఇంట్రెస్ట్గా రాజమౌళి గారు నటించడం విశేషం. ఈ సీరియల్లో మెయిన్ క్యారెక్టర్స్ వాసు గారు, నాగలక్ష్మి గారు వీరి లవ్ ఫన్ ప్రధానంగా ఈ సీరియల్ రూపొందించారు. ఈ సీరియల్లో మూడు జంటలుగా కలిసి నటిస్తారు. ఇక ఈ సీరియల్లో రాజమౌళి గారు, అనుష్క గారు గెస్ట్ రోల్గా వచ్చారు. ఇందులో అనుష్క గారు వాసు పాత్రకి లవర్గా ఉన్న నాగలక్ష్మి గారి పాత్రలో కాసేపు నటించారు. కేఫ్లో మూడు జంటలు ఉన్నప్పుడు వాసు గారు అనుష్క గారిని వారికి పరిచయం చేస్తారు. ఆమెను చూసి రష్మి గారు, ఇతర లేడీ ఆర్టిస్టులు జెలసీ ఫీల్ అవుతారు. అలా కాసేపు మెరుపు తీగలా కనిపించి వెళ్ళిపోయారు ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం అనుష్క గారు ఘాటీ అనే సినిమాలో నటిస్తున్నారు. క్రిష్ జాగర్లమూడి గారు ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో అనుష్క గారు మునుపెప్పుడు చేయని శక్తివంతమైన పాత్రలో కనిపించనున్నారు. ఏప్రిల్ పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు.